అందరికీ నమస్కారం. నా దృష్టిలో వంట అంటేనే ఒక అద్భుతం అండి. మనకి ఏది ఉన్నా లేకపోయినా మూడు పూట్ల తినటమే తప్పదు కదా. ఆ తినేదే పచ్చడైనా సరే చక్కగా ప్రేమగా రుచిగా పెడితే అంతకన్నా అదృష్టం ఇంకోటి ఉండదు.
వంకాయలు మన తోటలో కాబట్టి కాయ పడానే వేసింది కాబట్టి కాయలు కూడా చితకలు కాయలు కాయలుగానే ఉన్నాయి.
ఓకా కాయపళాన్ని వేసింది కదండి.
తిని చూసి చెప్తానమ్మా.
అట్లాగే అత్తయ్య.
అంటే ముదిరికాయలు పచ్చడికి ఉంచుతానన్నారు కదా, అందుకే చిన్న కాయలు కోసి వండుకుందాం ఈరోజు.
అట్లాగే.
లావుగా ఉంది కదా, అయినా వేసేద్దాం, మన చెట్టుదే కాబట్టి ఊరినే మగ్గిపోద్ది. సరిపోతాయి అండి. ఎండు చేప మనకి ఎన్ని కావాలో అన్ని ముక్కలు కోసుకుని పెట్టుకుందాం, కడుక్కుని పెట్టుకుందాం. మన ఉల్లిపాయ ఎండు చేప వండుకున్నాం కదండి, బాగుందా అండి?
చాలా చాలా బాగుంది. తీసే పచ్చి చేపకు మళ్ళీనా అంచులమ్మటే ఉన్నాయి అన్నీ తీసేసుకోవాలి.
అంచులు శుభ్రం చేసుకోవాలి అంటే మన కూరకు సరిపోతాయి అండి. వీటిని శుభ్రం కడుక్కుందాం. నానబెడితే నీళ్ళలో రెండు నిమిషాలు కొంచెం తెల్లగా వస్తాయండి. వంకాయ ఎండు చేప కూరలో మనం టమాటాలు ఇవన్నీ మామూలు కూ కూరగాయలను కోసేసుకుని కలిపి పెట్టేసుకుందాం. మన చెట్టుయే కాబట్టి ఊరినే మగ్గిపోతాయి. టమాటాలు ఎక్కువ వేసుకుందామండి. వంకాయలు కూడా మన చెట్టే కాబట్టి కాయలు కాయలుగా వండుకుందామండి, ఊరినే మగ్గిపోతాయి.
అంటే ఇప్పుడు ఈ కాయ పట్టిన వేసేస్తావు.
కాయ పట్టినే కోసుకుని వేసుకుందాం. ఉల్లిపాయలు రెండు వేసుకుందామండి, సరిపోతాయి. అసలు నేనైతే ఒకటే వేస్తాను, మనం కూర కొంచెం ఎక్కువ వండుకుంటున్నాంగా, రెండు ఉల్లిపాయలు వేస్తా. ఎప్పుడైనా తిన్నారా అండి వంకాయ ఎండు చేప?
అస్సలు తినలా. అదే నువ్వు మొన్న వండిందే ఫస్ట్ టైం అసలు ఎండు చేప అనేది. రోజుకొక రకం నువ్వే టేస్ట్ చూపిస్తున్నావు ఏది ఎట్లా ఉంటుందో.
ఇది కూడా టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో. కొంచెం వంకాయలు కండరెక్కకుండా కొంచెం ఉప్పు వేసుకుందామండి. కుచ్చులు ఉన్నాయో లేదో చూసుకుందాం, బాగానే ఉంది.
ఏమో కాయలు పట్టినాయి, మిగిలినవేమో మొక్కలు.
మిగిలిన కొంచెం ముక్కలు వేసుకున్నాను. అన్నీ కలగలుపుకుని పులుసుగా వండుకుందామండి.
ముందు టమాటాలు, ఉల్లిపాయలు.
టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. ఎండు చేపలు మనం శుభ్రం కడుక్కున్నాం కదా, ఇవి కూడా వేసుకోవాలి ఇప్పుడే.
బయట మన మార్కెట్లో కొనే అయితే మందులు కొడతారు కాబట్టి ఇన్ని పుచ్చులు రావు. మన చెట్టు కాబట్టే ఇన్ని వచ్చినాయి.
అవునండి. ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసుకుందామండి.
నూనె కూడా పచ్చిదే వేసుకోవాలి.
నూనె కూడా పచ్చిదేనండి.
ఇంట్లో వాళ్ళు అందరూ తింటారండి ఈ కూర, అందరికి ఇష్టమే. పులుసు కూర ఎక్కువ ఇష్టపడతారు మా ఇంట్లో.
పిల్లలు తింటారా?
పిల్లలు కూడా తింటారండి. చింతపండు వేసుకోవాలి పులుసు కొంచెం గుజ్జు, ఎందుకంటే ఎండు చేప కదా వాసన రాకుండా
మామూలు వంకాయ టమాటా వండినా కూడా కొంచెం చింతపండు వేస్తేనే అది టేస్టీగా ఉంటుంది.
కొంచెం టేస్ట్ ఉంటుంది. మూత పెట్టుకుందామండి కూర మీద.
వెనకటళ్ళం కూరలు పొయ్యి మీద వండుకునేవాళ్ళం అమ్మా. కూరలు రుచిగా ఉండేవి బాగా. చాలా బాగుందమ్మా గోంగూర అది వండింది అంత చాలా బాగుంది.
కింద ఒకసారి చూసుకుందామండి. ఎండు చేప చితుక్కుండా ఇలా తిప్పుకుంటే చాలు. అది కొంచెం ఉడికినాక చింతపండు నానబెట్టుకుని గుజ్జు పోసుకుందామండి. కొంచెం ఒకసారి చూద్దామండి. ఉడుకుతుంది
ఇందాకటి మీద ఇంకా మగ్గినాయి కదా వంకాయలు.
ఉడుకుతుంది. చింతపండు పులుసు దాన్ని నానబెట్టుకున్నాం కదండి, కొంచెం పోసుకుందాం. వాసన వస్తుందండి మీకు?
వస్తుంది.
కొంచెం గుడ్డతో తిప్పుకుంటే మంచిగా ఉంటుంది కూర. మనం కాయలుగా వేసాం కదా వంకాయలు, చితకకుండా.
ఇంకో ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుందంట.
మీరు అన్నంలో వేసి తిని ఇప్పుడు ఎలా ఉందో చెప్పాలండి నాకు.
తప్పకుండా ఇప్పుడే ఫస్ట్ అత్తయ్యకి పెట్టేస్తా, తర్వాత నేను తింటా.
పెట్టండి.
Thanks Sunitha.
పర్లేదండి.
చితక్కుండా కాయ కాయ పడానే వచ్చిందమ్మా.
ఎండు చేప మెత్తగా ఏం అవ్వలేదు కదా?
ముక్క ముక్క.
అవ్వలేదండి, అంటే మనం గరిటతో తిప్పలేదు కదా, అలాగే ఉండిపోయింది.
తిని చూసి ఎలా ఉందో చెప్పండి.
అలాగేనమ్మా. ఎండు చేపలు ఎండు ముక్కలు ముక్కలుగానే ఉన్నాయి, చితకలేదు. వంకాయలు మన తోటలో కాబట్టి కాయ పడానే వేసింది కాబట్టి కాయలు కూడా చితకలు కాయలు కాయలుగానే ఉన్నాయి.
ఓకా కాయపళానే వేసింది కదండి.
తిని చూసి చెప్తానమ్మా.
అట్లాగే అత్తయ్య.
చాలా బాగుందమ్మా, టేస్టీగా. టమాటా కూడా వేసింది కదా, చాలా బాగుంది. చిన్నపిల్లవైనా చాలా బాగా ఉంటున్నావమ్మా సునీత. ఇప్పటి వరకు ఇలాంటివి నేనేమి ట్రై చేయలేదు. చాలా టేస్ట్గా ఉందమ్మా, చాలా బాగుంది.
Thanks Sunitha, కొత్త వంట నేర్పినందుకు.
పర్లేదండి.